Seerat Kapoor, extremely excited and feeling blessed to be at the premiere launch of Bhama Kalapam 2. I think the association of AHA with the entire team has been fantabulous, especially with season 2, because it's only gotten grander and more artistic and more authentic. The drama, of course, is very different. So for those audiences who've seen season 1 and think they'll kind of gauge what season 2 is about, I have to break your bubble. It's not like that. It's a completely different drama, a completely different heist. And I think the team has worked really hard to bring you the best visuals, to try and up it from the first time. Chala successful ayindi part 1 kada. So it's been a lot of pressure. But having said that, I think it's been a great, great journey, and I can't be more happier to be associated with Team AHA and Bhama Kalapam 2. Thank you so much.
Bhama Kalapam 1 అందరూ చూసే ఉంటారు. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆహాలో స్ట్రీమ్ అవుతుంది, ప్లీజ్ చూడండి. ఎందుకంటే భామా కలాపం 2 దానికి డబుల్ ఉండబోతుంది. సో భామా కలాపం 2 మీరు ఎంజాయ్ చేయాలంటే ఫస్ట్ 1 చూసేయండి తొందరగా. ఫిబ్రవరి 16 భామా కలాపం 2 రిలీజ్ అవుతుంది. అండ్ మీ అందరికీ తెలుసు, ఇందులో ప్రియమణి గారు ఉన్నారు. ప్రియమణి గారిని అందరూ వాళ్ళ ఇంటి అమ్మాయిలాగా ఫస్ట్ నుంచి చూశారు. భామా కలాపం 1కి కూడా చాలా ఎంకరేజ్ చేశారు. అందరికీ ప్రియమణి గారి అనుపమ క్యారెక్టర్ ఎంత బాగా నచ్చిందో మా అందరికీ తెలుసు. సో భామా కలాపం 2లో కూడా అనుపమ, శిల్ప అలాగే ఉంటారు, but in a different way. Double Dhamaka, double fun, చాలా డిఫరెంట్గా వస్తుందండి Bhama Kalapam 2. And thank you so much for our director and direction team for the cooperation ఇప్పటి వరకు. డైరెక్టర్ గారికి thank you, శిల్ప అనే క్యారెక్టర్కి నన్ను సెలెక్ట్ చేసుకున్నందుకు. And thank you for our producers and Dream Farmers and Aha cooperation లేకపోయి ఉంటే మేబీ భామా కలాపం 2 ఇంత తొందరగా రావడానికి వచ్చేది, కానీ ఇంత తొందరగా వచ్చేదో కాదో తెలీదు.
సో చాలా తొందరగా చాలా ఫన్ తీసుకొని వస్తున్నాము. ఖచ్చితంగా భామా కలాపం 1 చూసేయండి, 2 ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. 1లో శిల్ప అండ్ అనుపమ ఎంత కనెక్ట్ అయ్యి ఉన్నారు అనేది 1 చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. 1 చూసి 2 చూస్తే ఏంటంటే శిల్ప అండ్ అనుపమ బాండింగ్ని ఇంకా ఎంజాయ్ చేస్తారు. పార్ట్ 2 కొత్తగానే ఉంటుంది 1 కంటే. 1లో ఫన్ ఉంది, పార్ట్ 2లో డబుల్ ఫన్ ఉంది. ఫస్ట్ నుంచి అదే చెప్పుకుంటూ వస్తున్నాము. సో డెఫినెట్గా శిల్ప అండ్ అనుపమ మారలేదు, డబుల్ ఫన్తో వస్తున్నారు అంతే.